రియల్ లైఫ్, రీల్ లైఫ్లో రెండిట్లోనూ స్టార్స్గా ఉన్న వారిని ఎవరన్నా మీరు అనుకున్నారా, ఫలానా వాళ్ళు they are a wonderful person to work with అని కానీ?
నేను రామారావు గారిని గౌరవిస్తాను. అండ్ నెక్స్ట్ కృష్ణ గారు అంటే ఒక రెస్పెక్ట్ ఉంది. ఇద్దరు మంచి వ్యక్తులు. రామారావు గారు ఎదుటి వారికి ఆ రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, ఆ గౌరవం కానీ, ఆ డిసిప్లిన్ కానీ, I don't think అందరు హీరోల్లో ఉందని నేను అనుకోను. మళ్ళీ కృష్ణ గారు, హీరో కృష్ణ గారు, ఆయన కూడా చాలా మ- మర్యాదగా, నా ఫస్ట్ హీరో ఆయన, తెలుగు సినిమా ఫస్ట్ ఫస్ట్ విజయమ్మ గారు డైరెక్షన్లో కిల్లారి కృష్ణుడు.
కిల్లాడి కృష్ణుడా? కిల్లాడి కృష్ణుడు. ఎస్.
సో కృష్ణ గారు అంటే కూడా నాకు చాలా రెస్పెక్ట్.
ఎప్పుడూ నిర్భయంగా నిర్భీతిగా అన్ని విషయాలు బయటపెట్టే మీరు ఎప్పుడైనా ఎక్కువ కాలం ఏదైనా విషయం దాచిన సందర్భాలు ఉన్నాయా? ప్రస్తుతం ఏమన్నా ఉందా, anything that you haven't ever shared?
నేను ఎప్పుడు ఓపెన్గానే మాట్లాడతాను, చాలా ఫ్రాంక్గా మాట్లాడతాను, నేను ఏది దాచుకోను. I don't think లేదనిపిస్తుంది, మరి ఏమన్నా గుర్తు రావట్లేదు ఇప్పటి వరకు లేదు. అంటే ప్రజలతోనా ఇంక లేకపోతే ఇంకెవరితో?
జనరల్గా అసలు ఇంటర్వ్యూస్లో కానీ మీడియా సమక్షంలో చెప్పారు ఇదివరకు ఎప్పుడు.
నేను ఆల్మోస్ట్ అన్నీ నేను ఓపెన్గా మాట్లాడి, I don't think ఏమీ లేదు.
So there's nothing your pretty much everything. అందులో మీరు రాజకీయాల్లోకి వచ్చాక అందులో ఇంకా బోల్డ్గా అవుట్ స్పోకెన్గా ఉన్నారు కాబట్టి.
ఇంకా చాలా ఇంకా ఓపెన్గా మాట్లాడుతుంటాను రాజకీయాలు. కుండ బద్దలు కొట్టినట్టే ఉంటుంది నా మాట, because I ఎవరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి. అదే మనకి వీళ్ళతో అవసరం అనుకుంటే డిప్లొమాటిక్గా మాట్లాడతాం.
రైట్.
నాకు అవసరం లేదు, అసలు ఏది అవసరం లేదు కాబట్టి ఉన్నట్టు ఏది ఉన్నా కూడా ని- నిర్భయంగా నేను మాట్లాడడం నాకు ఇష్టం నాకు.
అప్పట్లో హీరోలే మీతో పోటీ పడ్డారంటే ఇంకా హీరోయిన్లు ఇంకా కూడా ఫీల్ అయి ఉంటారు. మీ సమకాలీకులు
లేదు, హీరో హీరోయిన్ లేదమ్మా, నిజం చెప్పాను. అప్పుడు హీరోయిన్
రాధిక, శ్రీదేవి, జయప్రద గారు
వా శ్రీదేవి, జయప్రద, జయసుధ వాళ్ళంతా ముందు బ్యాచ్ వాళ్ళు.
ముందు బ్యాచ్.
ఉమ్, దాని తర్వాత నెక్స్ట్ నేను వచ్చాను. నేను
మీరు కంప కానీ కంప్లీట్గా టేక్ ఓవర్ చేస్తారు వాళ్ళ దగ్గర నుంచి ఒకసారిగా.
అంటే వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకోలేదు ఎప్పుడు. నాకు అలా పడ్డాయి. నాకు ఒక పక్కన గ్లామర్ రోల్స్ పడేది, ఒక పక్కన హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ పడేది. రెండు హిట్ అయ్యేటప్పటికి ఒక్కసారి ప్రొడ్యూసర్లు అందరూ నా ఇంటి మీద పడ్డారు. vijayashanthi డేట్స్ కావాలి, vijayashanthi డేట్స్ కావాలి, ఈ హీరో ఈ హీరోతో డేట్లు కావాలంటారు, ఆ హీరోతో డేట్లు కావాలంటారు. ఎన్ని అయినా నేను సర్దను. హీరోయిన్స్ మా మధ్యన ఎప్పుడు రాలేదు అది. వాళ్ళ సినిమాలు వాళ్ళకి వచ్చేది, నా సినిమాలు నాకు వచ్చేది. ఒకవేళ నా సినిమా వాళ్ళకి వెళ్ళినా కూడా నేను పెద్ద ఫీల్ అయ్యేదాన్ని కాదు, వాళ్ళ సినిమా నాకు వచ్చినా కూడా వాళ్ళు ఫీల్ అయ్యేవారు కాదు. ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళిపోయేవాళ్ళం మేము. కాదు, ఆ క్యారెక్టర్ బా వచ్చిన క్యారెక్టర్ బాగా చేయాలని ఒక తపన ఉండేది, అంతే తప్పించి మా